Hi friends, good morning. ఈరోజు మా పిల్లలకి first day school. First day ఏంటనుకుంటున్నారా? ఒరిస్సాలో ఏంటంటే ఫిబ్రవరి 15th కల్లా ఐసిఎస్సి సిలబస్ వాళ్ళే ఎగ్జామ్స్ అయిపోతాయి. ఇంకా మార్చ్ 15th ఆ టైం నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతుంది, న్యూ సెషన్. ఇంకేంటంటే ఇక్కడ అన్ని స్కూల్స్లో కూడా మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఉంటాయి స్కూల్స్, ఒక్క గవర్నమెంట్ స్కూల్ తప్ప. పాపం నాకైతే బాధ అనిపిస్తుంది, చిన్నపిల్లలు పొద్దున్నే లేవాలి, 6కి లేవాలి అంటే 6:40కి బస్ వస్తుంది వీళ్ళకి మా క్యాంపస్కి. 1:20కి స్కూల్ అయిపోతాయి. ఈ స్కూల్లో కొంచెం పీరియడ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. పిల్లలకి చదువు ఒకటే కాదు, ఇంకా యాక్టివిటీస్ కూడా ఎక్కువగా ఉంటే బాగుంటుందని మేము ఈ స్కూల్ చూజ్ చేసుకున్నాము. ఇంకేంటంటే ఈ స్కూల్కి ఎంసీఎలే బస్ ప్రొవైడ్ చేస్తుంది. ఆల్మోస్ట్ ఒక 15 మెంబర్స్ దాకా ఉంటారు. కాకపోతే డ్రైవర్ ఇంకా హెల్పర్ ఉంటారు. వాళ్ళిద్దరు ఏంటంటే పిల్లల్ని డ్రాప్ చేస్తారు, క్లాస్ రూమ్స్లో వాళ్ళే వెళ్ళి పికప్ చేసుకుంటారు. ఇంకా అదొక్కటి కొంచెం బాగుంది. ఇంకా స్కూల్ కూడా ఫుల్ బందోబస్తు ప్రొటెక్షన్ ఉంది, ఎక్కడ చూసినా సీసీ కెమెరాస్ తోటి. ఇంకా కొంచెం ఫీజు ఎక్కువైనా పర్లేదని మేము ఇంకా ఈ స్కూల్లో అడ్మిషన్ చేసాము. కాకపోతే టైమింగ్స్ అయితే నచ్చలేదు చెప్పాలంటే. కాకపోతే ఇంకెక్కడున్నా అవే టైమింగ్స్, కాకపోతే బస్ ఫెసిలిటీ ఉంది అన్న ఒక్క రీజన్ తోటి మేము ఓకే అని చెప్పేసాము. ఈరోజు వచ్చేసి ఫస్ట్ డే కాబట్టి పేరెంట్స్ కూడా కంపల్సరీ అన్నారు. మా వాడి క్లాస్ 1, మేమే వెళ్ళి పికప్ చేసుకోవాలి, డ్రాప్ చేయాలి, ఈరోజు అంతా మేము పక్కనే ఉండాలి, అందుకని చెప్పేసి మేము కూడా వెళ్తున్నాం. ఇదంతా మా క్యాంపస్. మా క్యాంపస్లో అన్నీ దొరుకుతాయి కానీ వెజిటేబుల్స్ ఇంకా రైస్ ఇట్లాంటి చిన్న చిన్నవి అయితే దొరకవు. ఇంకా మిగతా బ్యాంక్స్ అంటారా, ఏటీఎమ్స్ అంటారా, ఇవన్నీ ఉంటాయి ఇక్కడ చెప్పాలంటే. ఇది వచ్చేసి నేషనల్ హైవే. ఎందుకు రిస్క్ చేయడం, అంతా ట్రాక్టర్స్ ఇంకా లారీలు తిరుగుతూ ఉంటాయి, అందుకని ఫస్ట్ డే అని డ్రైవర్ని కూడా మాట్లాడుకున్నాం. ఇంక ఇక్కడ కార్ పార్కింగ్ కూడా అంతా స్పేస్ ఉండదు, డ్రైవర్ అయితే కొంచెం వెయిట్ చేస్తారు కదా ఓపిక్గా, ఇంకా అందుకని మేము డ్రైవర్ని కూడా పిలుచుకొచ్చాము. ఈరోజు లోపలికి ఎలో చేయరు వెహికల్స్ ఏవి కూడా. ఇంక ఈరోజు ఒక్కరోజు వచ్చేసి పేరెంట్స్ కంపల్సరీ అన్నారు కదా, మేము వెయిట్ చేస్తాము క్లాస్ అయిపోయేదాకా. ఇంకా మా పిల్లలు కొత్త కాబట్టి వీళ్ళ నేమ్స్ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేశారు. వెళ్ళి సెక్షన్ ఇంకా అన్నీ చూసుకొని మా పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పాలి. ఇంకా మా పాప వచ్చేసి ఆల్రెడీ తనకి క్లాసెస్ స్టార్ట్ అయిపోయాయి, తినొచ్చి తీసుకెళ్తున్నారు క్లాస్కి. మా వాడు వచ్చేసి టీచర్స్ మంచిగా రిసీవ్ చేసుకున్నారు, కాసేపు వాళ్ళని ఎంటర్టైన్ చేశారు, రైమ్స్ అవి ఇవి చెప్పేసి. ఇప్పుడైతే క్లాస్ రూమ్స్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. 12:15కి వీళ్ళకి స్కూల్ అయిపోతుంది ఈరోజు ఫస్ట్ డే కాబట్టి. అప్పటి వరకు పేరెంట్స్ని బయట వెయిట్ చేయమన్నారు. ఇంకేం చేయాలో తోచక మేము బయట తిరుగుతున్నాము. మా పాపకి 10:30కి బ్రేక్ ఇచ్చారు, లంచ్ బ్రేక్ అంటే బ్రేక్ఫాస్ట్కి. ఇంకా తను బయటకు వచ్చింది, ఫ్రెండ్స్ ఎవ్వరు దొరక్క పాపం ఒక్కటే తిరుగుతూ ఉంది క్లాస్ రూమ్స్ అన్నీ. ఇంకా ఫైనల్లీ ఇదంతా క్యాంపస్ అనమాట. ఏం చేయాలో తోచక మేము క్యాంపస్ మొత్తం తిరిగేస్తున్నాము.
చాలా టైం ఉంది, 3 అవర్స్ దాకా ఉంది, అంతసేపు ఏం చేయాలి అని చెప్పేసి. క్యాంపస్ అయితే చాలా బాగుంది, ఫుల్ ప్రొటెక్షన్ ఉంది సీసీ కెమెరాస్ తోటి. ఇంకా చాలా ఆహ్లాదంగా కూడా ఉంది, గ్రౌండ్స్ చాలా బాగున్నాయి. ఏమైనా ప్రోగ్రామ్స్ జరిగినాయి అంటే ఎట్ ఏ టైము 2-3 స్టేజీల మీద ఒకేసారి అయిపోతాయట, మరి అదేంటో నాకు తెలియదు. కాకపోతే ప్రోగ్రామ్స్ కూడా పిల్లలు చాలామంది స్ట్రెంత్ ఉన్నారు. అందరి పిల్లలు స్టేజ్ మీద కనిపించాలి, అందరికీ అవకాశం ఇవ్వాలి అన్న ఒక్క రీజన్తో వీళ్ళు 3-4 స్టేజీలు కట్టుకున్నారు. ఇంకా ఆ స్టేజెస్ మీద ఎట్ ఏ టైం ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. ఇక మన పిల్లలు ఎక్కడున్నారో వెతుక్కొని మనం ఆ స్టేజ్ దగ్గర కూర్చుంటే సరిపోతుంది. ఇంకా అదొకటి. ఇంకేంటంటే స్కూల్లో గ్రౌండ్స్ ఇంకా అన్నీ చాలా బాగున్నాయి. మొత్తానికైతే స్కూల్ అయితే పర్లేదు, బాగుంది అనిపించింది, ఒక్క టైమింగ్స్ తప్ప. ఇంకా తర్వాత 12:15కి స్కూల్ అయిపోయింది మా వాడికి. వాళ్ళ క్లాస్ టీచర్ భద్రంగా తీసుకొచ్చి మా హస్బెండ్కి అప్పచెప్పింది అనమాట. మా వాడైతే మస్తు ఖుషి, ఫస్ట్ డే కాబట్టి అంతే ఉంటాడు, నా ముందు ముందు చూపిస్తాడు మాకు చుక్కలు. ఇక అప్పుడు ఉండిద్ది అనమాట అస్సలు వ్యవహారం. ఇప్పుడైతే ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మంచిగా ఎగురుతున్నాడు. ఇక ఫైనల్లీ క్లాసెస్ అయిపోయాయి వీడి. మా పాపకు 1:30కి వరకు ఉంది. ఇంకా తనని తర్వాత వాళ్ళ డాడీ తీసుకొస్తారని చెప్పి నేను వచ్చేస్తున్నాను. నా పక్క నేను చూడండి హ్యాపీగా హాయ్ చెప్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you guys, see you in the next video. Bye bye.